హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు కనుక డేట్ కనుక చూసుకుంటే ఫిబ్రవరి పదహారో తారీఖు అండి. మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో యాసంగి పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు విడుదల అవుతాయని మనలో చాలా మంది రైతన్నలు అయితే నిన్న ఫిబ్రవరి పదిహేనో తారీఖు అయితే ఎదురైతే చూశారు. రాత్రికి రాత్రి మొత్తం మార్చడం అయితే జరిగిందండి. అసలు రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావు అనుకున్న రైతులకైతే మళ్ళొక్కసారి ప్రభుత్వం అయితే ఆశ పెట్టడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఏ రోజు నుంచి రైతుల ఖాతాలో డబ్బులు విడుదల చేస్తుంది ఈసారి మన కాంగ్రెస్ గవర్నమెంట్, దాని గురించి పూర్తి సమాచారాన్ని ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం అండి. మీలో కూడా ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తూ ఉంటే మాత్రం తప్పకుండా వీడియో అనేది మీకే అండి. ఒక్కసారి వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చి తోటి రైతన్నలకైతే వీడియోని షేర్ అయితే చేసేయండి. రాత్రికి రాత్రి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం మార్చేసిందండి. రైతు భరోసా ఎప్పుడెప్పుడు అని మనం అయితే దాదాపుగా రెండు నెలల నుంచి దాటేసిందండి. అప్పటి నుంచి అందరైతే ఎదురైతే చూస్తున్నాం. అయినా సరే రైతు భరోసా సంబంధించిన డబ్బులు మాత్రం ఏ మాత్రం రాలేదు. ఇప్పుడు ఏకంగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల అవుతున్నాయని మనకైతే చెప్తున్నారండి. ఇప్పుడు మన తెలంగాణలో వచ్చేసి ఎందుకు ఇంత తొందరగా విడుదల చేస్తున్నారంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కదా, మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి అయితే వ్యతిరేకంగా రావద్దనే ఉద్దేశంతో రైతుల నుంచి మళ్ళీ ఒక్కసారి ఆదరణ పొందాలనే ఉద్దేశంతో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది పంపించడం అయితే జరుగుతుందండి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఏది ఏమైనా సరే ఎలక్షన్ ఎటైనా ఉండని కానీ రైతులకైతే ఆర్థిక సాయం చేస్తుంది కాబట్టి గొప్ప విషయం అయితే అనుకోవచ్చండి. అది కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పంట పెట్టుబడి సాయం కింద ఆర్థిక సాయం చేస్తామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రాత్రికి రాత్రి అప్డేట్ అయితే ఇచ్చారండి. ఆల్రెడీ ఆర్థిక శాఖ వారికి అయితే చెప్పడం అయితే జరిగిందట. గతం నుంచి చెప్పుకొచ్చిన శాటిలైట్ సర్వే ఏదైతే ఉందో అది కూడా పూర్తి అయింది. ఫైనల్ గా లిస్ట్ కూడా విడుదల చేయడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. సో రేపటి పదిహేడో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో యాసంగి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఆర్థిక సాయం చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో దాదాపుగా ఒక కోటి నలభై రెండు లక్షల ఎకరాలు సాగు చేసే భూమి అన్నిటికీ రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం అయితే సిద్ధమైతే అయింది. కాబట్టి మీలో కూడా ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో మీకు కనుక పట్టా పాస్ పుస్తకం ఉంటే మాత్రం తప్పకుండా మీకు ఆరు వేల రూపాయలు అనేది రావడం అయితే జరుగుతుందని ఎకరానికి. ఒకవేళ మీకు పది ఎకరాలు ఉంటే మాత్రం తప్పకుండా అరవై వేల రూపాయల వరకు అయితే ఆర్థిక సాయం చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే రావడం అయితే జరిగింది. సో దీంతో పాటు ఇచ్చేసి మన పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు కూడా విడుదల అవుతాయండి. మరి ఎందుకు ఇంత తొందర పెడుతున్నారంటే ఒకటి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ అయితే మన తెలంగాణలో అయితే ఉన్నాయండి. ఆ ఎలక్షన్ ఎందుకు తొందర పెడుతున్నారంటే పదో తరగతి ఎస్ఎస్సి ఎగ్జామ్స్ ఏదైతే ఉన్నాయో అవి మార్చి నెల నుంచి ఉంటాయి కదా. సో మార్చి పదకొండు కావచ్చు, పద్నాలుగు కావచ్చు, దానికంటే ముందుగానే ఎలక్షన్ వచ్చేసి మన తెలంగాణలో మొత్తంగా జరగాలి. ఎందుకంటే రేపటి రోజున పోలింగ్ కేంద్రాలకు వెళ్తే స్కూల్సే ఉంటాయి కాబట్టి అక్కడ వాళ్ళకి డిస్టర్బెన్స్ ఉండకుండా ముందుగానే ఈసారి అయితే ఎలక్షన్ ముందు మొత్తం చేసుకున్న తర్వాత పిల్లలకైతే ఎగ్జామ్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఇటు రైతులకు వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో రాత్రికి రాత్రే ప్రభుత్వం మొత్తం ఆలోచన చేసి మార్చేయడం అయితే జరిగిందండి.